హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి పెసరపప్పుతో చాలా అంటే చాలా హెల్దీ Breakfast Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఒక కప్పు పెసరపప్పు అనమాట. దీన్ని ముప్పై నిమిషాల పాటు నానబెట్టుకున్నాము, సరిపోతుందని చక్కగా నానుతుంది ముప్పై నిమిషాల్లో. ఈ కప్పుతో కప్పు తీసుకున్నాము. ఇప్పుడు నీళ్ళన్నీ వంపేసేసుకుని పప్పు మాత్రం మిక్సీ జార్లోకి మార్చుకుందాం. ఇందులో నుంచి ఒక టేబుల్ స్పూన్ దాకా పప్పు అయితే పక్కన పెట్టుకున్నామండి, దీన్ని మిక్సీ పట్టుకోకుండాను. తర్వాత ఒక పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క వేసుకొని నీళ్ళు ఏమీ యాడ్ చేయకుండా దీన్ని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందాము. చూడండి, ఇలా ఉంటే సరిపోతుందనమాట. దీన్ని ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. మిక్సింగ్ బౌల్లోకి వేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, దాన్ని కూడా వేసుకుందామండి. ఇది మనకి ఉడికిన తర్వాత తినేటప్పుడు క్రంచీ క్రంచీగా బాగుంటుందన్నమాట. పలుకు పలుకుగా తగులుతే కమ్మగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఒక ఉల్లిపాయని చూడండి ఇలా తరిగి పెట్టుకున్నాం అనమాట, కొంచెం పొడవు పీసులుగా, అది కూడా వేసుకుందాము. సన్నగా తరిగిన కరివేపాకు, ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా క్యాప్సికమ్ ముక్కలండి, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు క్యారెట్, రెండు టేబుల్ స్పూన్ల వరకు టొమాటో అనమాట. దీన్ని గింజలు తీసేసుకుని కట్ చేసుకున్నాము. కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకున్నాము. ఈరోజు ముక్కలన్నీ నేను వెజిటబుల్ ముక్కలన్నీ కూడా పొడవుగా కట్ చేశానండి. మీకు చిన్నగా కావాలంటే అలా కూడా కట్ చేసుకోవచ్చు. మొత్తం మంచిగా కలిపేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ. ఇంగువ స్కిప్ చేసుకోవద్దండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక పావు టీ స్పూన్ దాకా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుని మంచిగా కలిపేసుకుందామండి, మొత్తం మంచిగా కలిసేటట్టుగా. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గుప్పెడంతా పాలకూర తీసుకున్నామండి. చూడండి, దీన్ని ఇలా కొంచెం రఫ్గా కట్ చేసుకున్నామన్నమాట, పొడవు పీసుల్లాగా చిన్నగా కాకుండా. దీన్ని వేసేసుకుందాము. వేసేసి మొత్తం మంచిగా కలుపుకుందామండి, పిండితో పాటు కలిసేటట్టుగా.
మీరు కనుక పల్చగా దోశలు వేసుకోవాలనుకున్నారనుకోండి, కొంచెం నీళ్ళు అయితే యాడ్ చేసుకోవచ్చు దీంట్లో. ఈరోజు నేను పల్చగా కాకుండా కడాయిలోనే చిన్న చిన్న దోశల్లాగా వేస్తున్నాను అనమాట, మినీ ఉత్తప్పంలాగా. అందుకని నేను ఇంకా దీనిలో నీళ్ళు ఏమీ యాడ్ చేయలేదండి. అంతేనండి. పిండిలో కలిపేసుకున్న తర్వాత కడాయి పెట్టుకుందాము. కన్సిస్టెన్సీ మనకి ఇలానే ఉండాలి గట్టిగా. నేను ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందామండి. నూనె వేడెక్కిన తర్వాత ఒక గరిట పిండి వేసుకుందాము. పిండి వేసుకున్న దాన్ని చూడండి ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందామండి. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుందాం. అప్పుడే మనకి చక్కగా ఉడుకుతుందనమాట లోపల దాకాను. అంచులన్నీ ఎక్కడ ఇది కాకుండా స్పూన్ పెట్టి ఒకసారి మొత్తం రౌండ్గా చేసుకున్నామండి. ఒక పక్క ఫ్రై అయిన తర్వాత రెండో పక్క కూడా మార్చేసుకుందాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మంచి హెల్దీ Breakfast Recipe అండి. అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. ఒక్కటి తిన్నారంటేనే మీకు అంతా మంచిగా ప్రోటీన్ దగ్గర నుంచి అన్ని న్యూట్రియంట్స్ అన్నీ దీనిలోనే ఉంటుందండి. ప్లస్ ఫుల్ అయిపోతుందనమాట. చూసారు కదా, చక్కగా రెండు పక్కల మంచిగా కాలనిచ్చి తీసేసుకుందాము. ఇంకొకటి కూడా వేసి చూపెడతానండి. ఒక టేబుల్ స్పూన్ నూనె వేసేసుకుని ఒక గరిటె పిండి వేసుకుందాము. ఇడ్లీ దోశ పిండి ఏమీ లేనప్పుడు, లేదంటే సడన్గా ఎవరైనా గెస్ట్లు వచ్చినా కానీ పిల్లలకి డైలీ ఒకే Breakfast కాకుండా ఇలా కొంచెం వెరైటీగా చేసి ఇవ్వాలనుకున్నప్పుడు తప్పకుండా ట్రై చేయాల్సిన ఒక Recipe అండి. మనం కూరగాయ ముక్కలన్నీ ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవటం వల్ల ఏంటంటే తినేటప్పుడు మనకి క్రంచీ క్రంచీగా చాలా బాగుంటుంది. ఆకుకూరలు అంటే ఇష్టపడని పిల్లలకి కూడా ఇలా చేసి ఇవ్వండి, చాలా బాగా నచ్చుతుందండి వాళ్ళకి. మీరు చెప్పినా కూడా తెలియదు దీనిలో ఆకుకూరలు వేసి చేశారని చెప్పి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. అంతేనండి. చూసారు కదా, రెండు పక్కల చక్కగా ఎర్రగా కాలింది, తీసేసుకుందాము. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. ఈరోజు అయితే నేను పల్లీ చట్నీ చేశాను. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, ఎక్కడ పచ్చదనం లేకుండా చక్కగా వేగిందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.